బంగారం తర్వాత అంత విలువ ఉన్నది ఇత్తడికే అలాంటి ఇత్తడి వస్తువులకు ప్రసిద్ధి నల్గొండ జిల్లా చూండూరు అక్కడ తయారైన ఇత్తడి వస్తువులకు ఒకప్పుడు విపరీతమైన డిమాండ్ ఉండేది దేశ విదేశాలకు గృహోపకరణాలు పాత్రలను తయారు చేసి ఎగుమతి చేశారు ప్రస్తుతం ఆధునిక సాంకేతికత పోటీ ఇస్తుండడంతో ఇత్తడి వస్తువుల డిమాండ్ తగ్గింది ఫలితంగా ఒకప్పుడు వైభవం పొందిన కంచర్ వృత్తి క్రమంగా కనుమరుగవుతోంది నల్గొండ జిల్లా చండూరులో ఒకప్పుడు ఏ ఇంట్లో చూసినా ఇంటింటా ఇత్తడి పాత్రలే ఉండేవి అంతటి ప్రాధాన్యమున్న ఇత్తడికి దశాబ్దాలు గడిచిన కొద్దీ వినియోగం తగ్గుతుంది ప్లాస్టిక్ స్టీల్ పింగాని పాత్రల రంగ ప్రవేశంతో క్రమక్రమంగా ఇత్తడి ఉనికి కోల్పోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి కాకతీయుల కాలంలో శిల్పాలు నిజాం కాలంలో దర్బార్లోని సింహాసనాలు గృహోపకరణాలు అలంకరణ వస్తువులు ఈ ఇత్తడితో చేసినవే ఇత్తడి రాగి చెంబులు దశవతారాలు బిందెలు జంగాలాలు తాంబాలాలు పెళ్లిల్లో వాడే వస్తువులు తయారు చేసేవారు అలాగే ఆలయానికి సంబంధించిన వస్తువులు మకర తోరణాలు ధ్వజస్తంభానికి సంబంధించిన వస్తువులు అవార్డులు పూల కుండీలు దీపపు కుందులు ఇలా ఎన్నో పాత్రలను తయారు చేస్తున్నారు ఇక్కడి కళాకారులు ఒకప్పుడు రెండు వందల కుటుంబాల వరకు ఈ వృత్తిలో ఉండగా ఇప్పుడు కేవలం పది కుటుంబాలు కష్ట నష్టాలను ఎదుర్కొని ముందుకు సాగుతున్నాయి మారిన కాలంలో ప్రతి ఒక్కరూ ప్లాస్టిక్ వాడకానికి అలవాటు పడ్డారు దీంతో ఇత్తడి రాగి లాంటి వాటికి డిమాండ్ తగ్గిందని ఇవే నమ్ముకుని జీవిస్తున్న కుటుంబాలకు ఆదాయం తగ్గిందని కళాకారులు చెబుతున్నారు చేతిలో ఎంత నైపుణ్యమున్నా కడుపు నిండని పరిస్థితి ఏర్పడిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఇత్తడి లేకుండా పోయింది ఈ రోజు ఇక్కడ చాలా వరకు అన్ని రకాల ఐటమ్స్ తయారైతాయి దగ్గర దగ్గర రెండు వందల కుటుంబాలు మేము అందరం ఇత్తడి పని మీద ఆధారపడి చేసుకోవాలి మా తాతల కాలం కూడా అసలు మెయిన్గా ఏంటంటే స్టీలు ప్లాస్టిక్ ఇవన్నీ లైట్ వెయిట్లో రావడం చీపం బస్ట్లో రావడం వల్ల ఈ ఇత్తడు అనేది వాడకం తగ్గిపోయింది ఈ కళా కవులను కళాకారులను ఏ విధంగా అయితే గుర్తించి వాళ్లకు సన్మానం చేసి వాళ్ళ బతుకుదేవుల గురించి ఏ విధంగా అయితే పాటుపడుతుందో అదేవిధంగా ఈ ఇత్తడి కార్మికులను కూడా గుర్తించి ఇత్తడి కార్మికుల కొర్రకు పెట్టుబడి పెట్టి చేసి వెనుకటి మును వెనుకటి వాతావరణం తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం పట్టించుకొని చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం మేము చేసిన కూలీ మాకు ఇటుబ ఎత్తలేదు మేము చేసేది ఒకటి రెండు మూడు బిందెల కంటే ఎక్కువ చేయలేము ఆ రెండు మూడు బిందలు కూడా మేము బయట పోయి మారిస్తే వాళ్ళు సేపు ఉన్నా అదే కూలిస్తాం మేము లేకపోతే అంతకంటే ఎక్కువ తీసుకో మేము అంటే మా కంపెనీలు ఉన్నాయి ఆ కంపెనీలకే మేము పోతాం అదే ధర మేము తీసుకుంటాం అని ఒకటే మాట మాట్లాడుతున్నారు కానీ మాకు కూలి ఎక్కువ ఇస్తానే సంగతి ఎవరు చెప్తలేరు చాలా బాధపడతాం ఈ పని చేసి మాకు ఇంకో పని గతి లేదు ఇప్పుడు ప్రతి ఒక్కరికి రైతుకు రైతు బంధు ఉంది మా కంచనానికి ఏ బంధు లేదు అన్ని బంధులే ఉన్నాయి మాకు మేము ఇది కంచె పని పట్టుకొని గత ముప్పై ఏళ్ళ సంధి నడుపుకుంటూ పోతుంటే ఇంతవరకు నడిచింది ఇప్పుడు ఉన్నవాళ్ళు కూడా అలా కరెక్ట్గా పని లేక అదే పని మీద ఉన్నోళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు ఈ గవర్నమెంటు మమ్మ దృష్టి మమ్మల్ని మా గవర్నమెంట్ దృష్టిలో పెట్టుకొని మాకేదో సహకరించాలని మా కోరిక నెక్స్ట్ సబ్సిడీ లాగా లోను గవర్నమెంట్ మాకు ఏదన్నా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని మాకు సహకరించాలని కోరుతున్నాను నేను కంచర వృత్తి క్రమంగా బలపడాలంటే ప్రభుత్వం తమకు రుణాలు మంజూరు చేయడంతో పాటు ప్రోత్సాహక పథకాలు అందించి చెయ్యూతనివ్వాలని కోరుతున్నారు